Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి శుక్రవారం అయితే అండి varalakshmi vratham కదా. మరి varalakshmi vratham అంటేనే మనము చాలా చక్కగా పూజలు అవి చేస్తూ ఉంటాం కదండి. varalakshmi vratham చేసేటప్పుడు మనము కొత్త శారీ కూడా కట్టుకుంటాం. సో మరి ఈ సంవత్సరం కూడా అండి నేను కొత్త శారీ అయితే రెడీ చేసేసాను. మరి దానికి సంబంధించిన బ్లౌజ్ అన్నీ ఇప్పుడు మీకు చూపిద్దామని అనుకుంటున్నానండి. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ శారీ అండి నేను ఈ varalakshmi vratamకి కట్టుకోవాలని రెడీ చేశానండి. సో మరి ఈ శారీ అయితే అండి బ్రాసో సిల్క్ శారీ. ఈ yellow colour with sky blue combination అండి, చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంటుందండి. సో అందుకే అండి ఈ కలర్ అయితే నేను తీసుకున్నాను. ఇక varalakshmi vratham అంటేనే మనము పసుపు కలర్ శారీ కట్టుకుంటే ఇంకా మంచిదని చెప్పి నేను ఈ విధంగా ఎల్లో కలర్లో శారీ అయితే కట్టుకోవాలని అనుకున్నానండి. మరి దీనికైతే అండి బ్లౌజ్ అయితే ప్రింట్లో వచ్చిందండి. ఇటువంటి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనము సింపుల్గా ఈ బ్రాసో సిల్క్ శారీకి బ్లౌజ్ కుడితే బాగుంటుందని చెప్పి నేను ఇక్కడ పాట్ షేప్లో బ్యాక్లో నెక్ అయితే అండి పైపింగ్ వేసి ఈ విధంగా కుట్టుకున్నానండి. ఇక లట్కన్స్ కూడా ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్లో నేను హ్యాంగింగ్స్ అయితే కుట్టేశానండి. సో మరి చాలా బాగుంది కదండి. ఇటువంటి బ్లౌజెస్కి ఈ విధంగా సింపుల్గా కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో మరి హెవీగా అయితే అంత బాగుండదు, లుక్ అయితే రాదండి. సో మరి హ్యాండ్స్ అయితే అండి కాస్త వెరైటీగా నేను షార్ట్ స్లీవ్స్ అయితే పెట్టుకున్నాను. ఆ స్లీవ్స్ కూడా సింపుల్గా కాకుండా కాస్త మోడర్న్గా పెట్టాలని చెప్పి నేను ఇక్కడ ఒక ప్యాటర్న్ స్లీవ్ అనేది కుట్టేశానండి. శారీలో ఉంచి కొంచెం క్లాత్ అయితే కట్ చేసుకొని ఎల్లో కలర్ ప్యాచ్ లాగా ఇక్కడ ఈ స్లీవ్స్ అయితే కుట్టుకున్నానండి. ఇక ఇక్కడ బటన్ కూడా పెట్టేసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ బటన్స్ ఏ విధంగా తయారు చేయాలనేది కూడా మన ఛానల్ అయితే ఉందండి. మీరు ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోని కూడా రెఫర్ చేయొచ్చు. సో మరి ఈ విధంగా అయితే అండి నేను స్లీవ్స్ అయితే మోడర్న్గా కుట్టుకున్నాను. ఇక శారీకి అయితే అండి కుచ్చులు వేయాలనుకున్నానండి. మనం జనరల్గా అయితే కుచ్చులు సిల్క్ థ్రెడ్తో కానీ లేదంటే బీడ్స్ కానీ పర్ల్స్ కానీ ఇలా యూజ్ చేసి కుడుతూ ఉంటాం కదండి. ఈసారి అయితే అండి నేను కాస్త వెరైటీగా ఇటువంటి ఫ్లవర్ లట్కన్స్ లాగా తయారు చేసి నేను కుచ్చులు అయితే శారీకి వేశానండి. చాలా చక్కగా మ్యాచింగ్ కూడా ఉన్నాయి కదా, ఎంతో అందంగా కూడా ఉన్నాయి కదండి. మరి ఈ కుచ్చులు ఏ విధంగా తయారు చేసింది అనే వీడియో కూడా అండి అప్లోడ్ చేయబోతున్నాను. మీరు తప్పకుండా ఆ వీడియోను కూడా చూడాలని అనుకుంటున్నాను. సో మరి మీకు కానీ నా శారీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.